హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు నేనైతే రెగ్యులర్గా మనం రొటీన్గా ఇంట్లో రెగ్యులర్గా జరిగేదే, మనం వెజిటేబుల్స్ కర్రీస్ చేయడం, ఫ్రైస్ చేయడం అలా చేస్తూనే ఉంటాం కదా. ఈరోజు నేనైతే ఆలూ ఫ్రై, ఈరోజు కర్రీ వచ్చేసి ఆలూ ఫ్రై. అది మనకి పొడి పొడిలాడేలాగా చేయాలి, ముద్దగా రాకుండా చేయాలి అంటే ఇప్పుడు నేను చేసే పద్ధతిని ఒకసారి మీరు కూడా చూసేయండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇలా ఆలు ముక్కలన్నీ వేసిన తర్వాత చిటికెడు పసుపుని యాడ్ చేయండి. మొత్తం ఒకసారి ఇలా కలుపుకోండి. ఇదంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోండి, హై ఫ్లేమ్లో కాకుండా, మరీ అంత మీడియం కూడా కాకుండా సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఆలు ఫ్రై ఏంటంటే మనం ముక్కల్లో ముందుగానే ఉప్పు వేసేయకూడదు. ఉప్పు వేస్తే ఏంటంటే సంకట సంకట అయిపోతాయి. సో అందుకని ఉప్పు వేయకుండా ముందు మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఫస్ట్ ఇవన్నీ ఫ్రై చేసేసుకోండి. చక్కగా పొడి పొడిలాడేలాగా మనకి ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట ఈ పద్ధతిలో చేసుకుంటే. సో ఇలా మనం కదిలించుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉంటాయి. మనకి ఉప్పు వేస్తే ఏంటంటే సంకట అవుతుంది. ఉప్పు వేసుకోకుండా ఇవన్నీ వేగిన తర్వాత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. చక్కగా పొడి పొడిలాడేలా వస్తేనే బాగుంటుంది ఆలు ఫ్రై, ముద్దగా కన్నా కూడా. సో మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగా ఉప్పు ముందు వేసుకుంటే సంకట అవుతుంది, అందుకని ఉప్పు లాస్ట్లో వేసుకున్నారంటే సరిపోతుంది. ఇంకా అంతే సింపుల్ ఇంకా. సో చూసారు కదా, మనకు కొంచెం అయితే మగ్గినాయి. చూసారు కదా, మనకి అయిపోవచ్చినా కూడా ఇలా పొడి పొడిలాడుతూ ఉంది ఆలు ఫ్రై అనేది. సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయినాయి. ఇలా పొడి పొడిలాడుతూనే ఉంటుంది అనమాట. మీడియంలో పెట్టుకొని ఇలా కదిలించుకుంటూ ఉంటే. సో దీనిలోకి ఇప్పుడు నేను ఉప్పు యాడ్ చేస్తాను.
తగినంత ఉప్పు వేసుకోండి. మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి కారం కూడా యాడ్ చేసుకోండి. సరిపడినంత కారం కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకోండి.
Da da da, ba ba ba, da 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 da, ba da ba, ba da ba, da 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 da, la da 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 da, do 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 da, do ba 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 da do da do da do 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 da.
ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే ఈ ఫ్రైస్లో ఏమన్నా కానీ దొండకాయ అయినా బెండకాయ అయినా ఈ ఫ్రైస్లో ఇలా వేసుకుంటే, కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మొత్తం ఒకసారి కలిపేసుకోండి. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చేసిందో. ఇలా మీరు కూడా ఎప్పుడన్నా మీకు ఇలా రావట్లేదు అంటే డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ఒక బాక్స్లో కానీ లేదంటే ఒక చిన్న గిన్నెలో కానీ పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవచ్చు. ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూసేయండి. చూసారు కదా, మనకి వేడివేడిగా aalu fry అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.